ఇప్పుడున్న ట్రెండింగ్ హీరోలు అందరూ కూడా రెండు వందల కోట్ల నుంచి ఆరు వందల కోట్ల వరకు పెట్టుబడి పెట్టి సినిమాలు తీస్తున్నారు. అయితే నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ కోసం నందమూరి బాలయ్య భారీగానే ప్లాన్ చేశారట. ఏకంగా ఐదు వందల కోట్లతో అద్భుతమైన సినిమా తీయడానికి సిద్ధపడిపోయారు. అందుకోసమే ఆయన ఇన్ని సంవత్సరాలుగా కాన్ఫిడెంట్గా మోక్షజ్ఞకి ట్రైనింగ్ చేపిస్తున్నారు. అయితే ఈ ట్రైనింగ్ మన ఇండియాలో కాదు, విదేశాల్లో ఉంది. అందుకోసమే నందమూరి మోక్షజ్ఞ ఇక ట్రైనింగ్లో సిద్ధహస్తుడయ్యారు. అందుకోసమే ఇప్పుడు ఐదు వందల కోట్లతో బాలయ్య భారీగానే ప్లాన్ చేశారు. ఈ సినిమా ఇప్పుడు పాన్ ఇండియా స్థాయిలో ఉండబోతున్నట్లు సమాచారం. ముందుగా అనుకున్న విధంగా ఆదిత్య త్రీ సిక్స్ నైన్ సీక్వెల్ని తీయాలని గతంలో అనుకున్నారు. అయితే ఇప్పుడు మోక్షజ్ఞ డిమాండ్ పెరగడంతో ఏకంగా పాన్ ఇండియా సినిమా తీయడానికి నందమూరి బాలయ్య సిద్ధమయ్యారు. అందుకోసమే ఏకంగా ఐదు వందల కోట్ల రూపాయలు మోక్షజ్ఞపై పెట్టడానికి బాలయ్య కూతుర్లు ఇద్దరు నిర్మాతలుగా కొత్త సినిమాని ప్రారంభిస్తున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమా ఎలా ఉండబోతుందో ఇప్పటికే ఫ్యాన్స్ అందరికీ అర్థమైపోయింది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.